హాయ్ అండి, welcome to my channel West Godavari Ammulu. ఈరోజు మనం స్వచ్ఛమైన junnu పాలుతో టేస్టీగా సాఫ్ట్గా జున్నుని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం junnu తయారు చేయడానికి కావాల్సిన బెల్లాన్ని ముందు తురుముకుందాం. చూసారా, ఇలా నేను పావు లీటర్ స్వచ్ఛమైన junnu పాలను అయితే తీసుకున్నాను. ఫస్ట్ డే junnu పాలు అనుకోండి, మీరు ఎంత తీసుకున్నారో దానికి డబల్ తీసుకోవాలి మీరు. అదే రెండో రోజే అనుకోండి, ఎన్ని తీసుకున్నారో దానికి సమానంగా తీసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ డే junnu పాలు కాబట్టి పావు లీటర్కి అర లీటర్ స్వచ్ఛమైన గేదె పాలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఒక కప్పునైతే తీసుకున్నాను. ఇందులోకే ఒక కప్పు షుగర్ని కూడా తీసుకున్నాను. మీరు పూర్తిగా బెల్లంతోనైనా చేయొచ్చు, కానీ ఇక్కడ నేను కొంచెం పంచదార కొంచెం బెల్లం కలిపి చేయడం వల్ల దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కుదిరితే ఇలా ఒకసారి ట్రై చేయండి. షుగరు బెల్లం బాగా కరిగిపోవాలి. బాగా కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూడండి, స్వీట్నెస్ అది సరిపోయిందో లేదో. ఒకవేళ సరిపోకపోతే కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోండి అందులో. బెల్లం షుగరు పూర్తిగా కరిగిపోయిన తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే junnu చేద్దాం అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి వడకట్టుకోండి. ఇప్పుడు ఈ junnu పాలలోకి నేను 12 మిరియాలను అయితే తీసుకున్నానండి. దాన్ని పౌడర్ చేసుకుంటున్నాను. మీరు కావాలితే ఇలా మిరియాలని యాలకుల్ని రెండు కలిపి మిక్సీ పౌడర్ కూడా చేసుకోవచ్చు. ఇంత వెళ్తుండేలాగా ఒక గిన్నెనైతే తీసుకోండి. ఇందులోకి పౌడర్ చేసుకున్న మిరియాలని యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే junnu చేద్దామని అనుకుంటున్నామో దానికన్నా పెద్ద గిన్నెని మనం తీసుకోవాలి. నేనైతే ఇడ్లీ పాత్రనైతే తీసుకున్నానండి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి మధ్యలో. నేనైతే మూతనైతే అడ్జస్ట్ చేశానండి ఆ గిన్నెని పెట్టడానికి. ఇలా ఆ గిన్నెని సెంటర్లో వచ్చేలాగా అడ్జస్ట్ చేశాను. ఇప్పుడు మూతనది పెట్టి మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు ప్రెషర్ కుక్కర్ని కనుక తీసుకుని ఉంటే విజిల్ తీసేసి మూత పెట్టండి. నేను మీకు చూపించడానికి ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నానండి. మధ్యలో ఒక నైఫ్తో కానీ ఒక ఫోర్క్తో కానీ మీరు చూస్తే కింద ఇంకా మీకు పాలలా కనిపిస్తుంది చూసారా. అంటే మరో ఒక 5 నిమిషాల పాటు మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారా, 5 నిమిషాల తర్వాత junnu మనకి రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ అది ఆఫ్ చేసేసుకుని junnu గిన్నెనైతే పక్కన పెట్టేసుకున్నాము. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ గిన్నెని మనం 2 to 3 hours ఫ్రిడ్జ్లో ఉంచితే ఆ గిన్నె నుండి జున్నుగడ్డ ఈజీగా సెపరేట్ అవుతుంది. ఫ్రిడ్జ్లో 2 అవర్స్ ఉంచిన తర్వాత తీసి చూపిస్తున్నానండి.
చూసారా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. నేను చెప్పిన క్వాంటిటీస్తో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి.